Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. And welcome back to our channel మేమే Godavari Ammayilu. నేను మన ఛానల్లో ఇంట్రో వీడియో అప్లోడ్ చేశాం కదా, చేసిన ఫస్ట్ వీడియోకి అందరూ చాలా బాగా సపోర్ట్ చేశారు. అసలు మేమైతే ఎక్స్పెక్టే చేయలేదు, మాకు చాలా హ్యాపీ అనిపించింది. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much అండి. మీ సపోర్ట్ ఎప్పటికీ మాకు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాము. అలానే ఫస్ట్ టైం ఎవరైనా కనుక ఇప్పుడు మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయడం వల్ల మేము ఏదైతే వీడియో పెడతామో అది మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
హలో, ఆగాగు.
ఏంటి వీడియో స్టార్టింగ్లోనే అడ్డొచ్చేసావు?
నేను మన వాళ్ళతో ఒక సీక్రెట్ చెప్పాలబ్బా. అయితే ఫ్రెండ్స్, నిన్న మన ఛానల్లో ఫస్ట్ ఇంట్రో వీడియో అయితే పోస్ట్ చేసాం. దానికి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అందరూ కూడా చాలా బాగా లైక్ చేసి సపోర్ట్ చేశారు. కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అనేది వాచ్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. దానివల్ల యూట్యూబ్ అనేది సబ్స్క్రైబర్స్ని ఫేక్గా రికగ్నైజ్ చేసి వాటిని క్యాన్సిల్ చేస్తుంది. మీరు వీడియో చూడకుండా సబ్స్క్రైబ్ చేసినా ఎలాంటి యూజ్ ఉండదు. కాబట్టి చివరి వరకు చూడండి.
మేమైతే ఇప్పుడు టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. మన Godavari Ammayilu ఛానల్లో ఇది ఫస్ట్ వీడియో కదా, అందుకే టెంపుల్ వీడియో పెడితే బాగుంటుందని అయితే మేము ప్లాన్ చేసుకున్నాము. ఇప్పుడైతే మేము టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్తాను. మేము ముందు రోజు టెంపుల్కి వెళ్ళాలని ప్లాన్ చేసినప్పుడు మా ఫ్రెండ్ ఏం చెప్పిందంటే, మనం టెంపుల్కి 7, 7:30కి వెళ్ళిపోవాలి, నేనైతే చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతాను, నువ్వు రెడీ అవ్వవు, 7 అయ్యేసరికల్లా నేను వచ్చేస్తాను, రెడీ అయ్యి ఉండని చెప్పి ఛాలెంజ్ చేసి మరీ వెళ్ళింది. The next day reality చూడండి, 7, 7:30 అయిపోయింది. తనేం కాల్ చేయలేదు, మెసేజ్ కూడా చేయలేదు. టైం 8 అయిపోయింది, 8:30 అయిపోయింది, 9 అయిపోయింది. అసలు ఇంతసేపు అయినా కూడా తను ఎందుకు రాలేదు అని చూస్తే, ఇక్కడ నేను మీకు ఒక వీడియో క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. అన్న రూల్స్ పెడతాడు కానీ పాటించడు అన్నట్టు మా ఫ్రెండ్ ప్లానింగ్స్ వేస్తుంది కానీ అసలు పాటించదనమాట. చూడండి ఏం చేస్తుందో ఇక్కడ. మా ఫ్రెండ్ మీద నాకు అంత నమ్మకం అనమాట. తను ఎలాగా త్వరగా రెడీ అవ్వదని తెలుసు, అందుకే నేను కూడా రెడీ అవ్వలేదు.
ఓ రెడీ అయిపోతుంది. అమ్మాయిలంటే కనీసం గంట పడుతుంది, నేను ఒప్పుకుంటా. ఈవిడ గారు రెడీ అవ్వాలంటే గంట కూడా సరిపోదు. ఒక గంటన్నర ఇచ్చినా కూడా ఈవిడ అసలు కదలదు.
ఒక గంట లేటుగా లేచినందుకు ఇంతలా తిడుతుందండి. ఫ్రెండ్షిప్ అంచనా ద్రోహం ఇది.
2 గంటలు ఇచ్చినా సరిపోదండి ఈవిడికి. ఇంక టెంపుల్కి ఎప్పుడు వెళ్తాం, దర్శనం ఎప్పుడు అవుద్ది? అప్పుడే టైం వచ్చి 9 అయ్యింది.
10 కూడా అవుద్ది. నిదానమే ప్రధానం అన్నారు కదా.
ఇలా డైలాగ్స్ చెప్పుకుంటూ బ్రతికేస్తారండి ఏంటో.
ఇదనమాట మా ఇద్దరు సోది అండ్ గొడవ. ఇలా గొడవ పెట్టుకుని సోది చెప్పుకుని మొత్తం అయ్యేసరికి అయితే 10 అయిపోయింది టైము. ఇక 10కి స్టార్ట్ అయ్యాము. టెంపుల్కి రీచ్ అయ్యేసరికి అయితే 10:30 అయింది.
మనమైతే టెంపుల్కి దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ మీకు ఒక టెంపుల్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పురాతనమైన శివాలయం అండి. మీకు చూస్తేనే అర్థమవుతుంది. అయితే ఈ టెంపుల్కి కూడా వెళ్ళి షూట్ చేద్దాం అనుకున్నాం, కానీ మాకు టైం అయితే సరిపోలేదు. అందుకే జస్ట్ బయట నుంచే మీకు అలా చూపించేసాము. ఎప్పుడైనా మళ్ళీ వెళ్తే డెఫినెట్గా అది కూడా షూట్ చేసి మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాము. ఇక మన టెంపుల్కి అయితే రీచ్ అయిపోయామన్నమాట. ఇక గుడికి రాగానే మనమైతే కొబ్బరికాయ, గరికగడ్డి ఇవన్నీ కూడా తీసుకుని దేవుడి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. మేము టెంపుల్కి వచ్చేసరికి 10:30 అలా అయిపోయింది కదా. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలని నేనైతే వెళ్ళిపోతుంటే మా ఫ్రెండ్ షూట్ చేసుకుంటూ ఉండిపోయింది. చాలాసేపు తనకు కనిపించలేదు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సైడ్ అయితే మనకి షాప్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి దేవుడి ఫొటోస్ కానీ పిల్లల బొమ్మలు కానీ అన్నీ దొరుకుతాయి. ఎక్కువసేపు షూట్ చేయడానికి కూడా మాకు కుదరలేదు, ఎందుకంటే అప్పటికే లేట్ అయింది కదా. దేవుడి దర్శనం చేసుకోవాలని అయితే వెళ్ళిపోయాము. ఇక ఫస్ట్ అయితే ప్రదక్షిణాలు స్టార్ట్ చేసేసాము. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఎవరైతే హోమం చేయించుకుంటారో వారికి ఈ స్వామివారు అండగా ఉంటారని చెప్పి భక్తులకి నమ్మకం అనమాట. అందుకే ఇక్కడ హోమాలు కూడా చేయించుకుంటూ ఉంటారు.
Hello, wait wait wait,
మళ్ళీ వీడియో మధ్యలో మాకు ఈ గోల ఏంటి?
అంతా చెప్తున్నావు కానీ అసలు ఈ టెంపుల్ ఎక్కడుంది, ఈ టెంపుల్ హిస్టరీ ఏంటో మన వాళ్ళకి చెప్పవా? మళ్ళీ లేట్గా వచ్చావు, లేట్ అయిందని మమ్మల్ని అంటావు. మేము లేట్గా వచ్చినా లేటెస్ట్గా ఉంటాం అమ్మాయి.
సర్లే, నేనేం మర్చిపోలేదు. మన వాళ్ళకి కాకపోతే ఎవరికి చెప్తాను. వచ్చేయండి ఫ్రెండ్స్, ఈ టెంపుల్ యొక్క హిస్టరీ చూసేద్దాము. విఘ్నాలకు అధిపతిగా అగ్రపూజలు అందుకునే గణేశుణ్ణి నిత్యం దేవతలు సైతం ఆరాధిస్తారంటే ఆయన శక్తి ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. ఆ స్వామి అన్ని చోట్ల కొలువై భక్తులకు అండగా ఉంటారు. అలాంటి వాటిలో తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలులోని శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం ఒకటి. ఇప్పుడు మనం అక్కడికే వచ్చాము. ఇక్కడ కొలువై ఉన్న వినాయకుడికి ఎంతో ప్రాముఖ్యత ఉందండి. పురాతనమైన ఈ ఆలయంలోని వినాయకుడిని పూజిస్తే సకల పాపాలు తొలగి శుభం కలుగుతుంది. మన మనసులో ఉన్న కోరికలు ఆ దేవాలయంలో ఉన్నటువంటి వినాయకుడి చెవిలో చెప్పితే ఖచ్చితంగా నెరవేరుతాయి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం గురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అంటూ వేడుకుంటే ఖచ్చితంగా మనం కోరిన కోరికలు నెరవేరుస్తాడు. అప్పటిలో ఈ దేవాలయం అనేది భూమిలోనే ఉండేదటండి. 19వ శతాబ్దంలో ఒక భక్తుడి కలలో కనిపించి గణనాథుడు తన ఉనికిని చాటినట్లుగా కూడా ఒక కథ అయితే ప్రచారంలో ఉంది. ఆ తర్వాత ఆ భక్తుడు గ్రామస్తులకి ఈ విషయాన్ని చెప్పి ఆలయాన్ని వెలికి తీయడంతో స్వామి బయటపడ్డారని చెప్తుంటారు. భూమిలో నుంచి బయటపడిన తర్వాత వినాయక విగ్రహం పెరిగినట్లు కూడా ప్రచారం జరుగుతుంది. అయితే నిజానికి ఈ విగ్రహం అనేది దొరికినప్పుడు వేరే చోటికి తీసుకుని వెళ్ళి ప్రతిష్ఠించి పూజలు చేయాలన్న ప్రయత్నం చేశారట. కానీ అక్కడి నుండి ఆ స్వామివారిని ఎవరూ కూడా కదపలేకపోయారు. ఇక దానితో అక్కడే ఒక మండపంలా ఏర్పాటు చేసి మంచిగా గుడిలా చేసి అక్కడే ఆ స్వామివారిని పూజించడం జరుగుతుంది.
ఈ ఆలయానికి కేవలం చుట్టుపక్కల ఉన్నవారు మాత్రమే కాదండి, వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు కూడా చాలా ఎక్కువగా ఉంటారు. ఈ ఆలయానికి వచ్చి తమ యొక్క కోరికలు విఘ్నేశ్వరుడి చెవిలో చెప్పుకుని ముడుపు కడతారు. అలా ముడుపు కట్టిన తర్వాత వారి యొక్క కోరికలు నెరవేరితే మళ్ళీ ఈ ఆలయానికి వచ్చి స్వామివారిని పునర్దర్శనం చేసుకుంటారు. నిజానికి చాలామంది ఇక్కడ స్వామివారికి తమ యొక్క కోరికలు చెప్పి ముడుపు కట్టి వెళ్ళిన తర్వాత వారి యొక్క కోరికలు నెరవేరాయని కూడా చాలామంది చెప్తుంటారండి. స్వయంగా ఇది మేము కూడా విన్నాము. ఇక్కడ ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమం అనేది జరుగుతుందండి. ఇదండి వినాయకుడి యొక్క ఆలయం గురించి. ఇక దీని తర్వాత మనం వేరే ఆలయానికి కూడా వెళ్ళాము, దాని గురించి కూడా చెప్తాను మీకు. ఇక తర్వాత అయితే మేము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి అయితే వచ్చేసాము. ముందుగా మనం వెళ్ళినటువంటి వినాయకుడి ఆలయానికి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అనేది దగ్గరలోనే ఉంటుంది కాబట్టి ఆలయానికి వచ్చిన వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని కూడా దర్శించుకోవడం మర్చిపోకండి. ఈ ఆలయంలో కూడా చాలా వింతలు విచిత్రాలు జరుగుతూ ఉంటాయటండి. ఇప్పుడైతే గుడి లోపలికి వెళ్ళిపోదాము. ఇదైతే ఫస్ట్ మనకి లోపలికి రాగానే ఎంట్రన్స్లో ఇలా ఉంటుందండి మనకి, చూసారు కదా. ఈ పక్కనైతే మనకి నందీశ్వరుడు, శివలింగం ఇవన్నీ కూడా కనిపిస్తాయి. మీకు స్ట్రైట్గా ఒక గుడిలా కనిపిస్తుంది కదా, అందులో మనకి శివుడైతే దర్శనమిస్తాడండి. ఇదంతా కూడా ఆలయం అన్నమాట. చాలా పురాతనమైన ఆలయం అండి ఇది. ఈ ఆలయంలో ఉన్నది వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాదండి, ఈయన కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నమాట. అంటే బ్రహ్మచారిగా ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈ ఆలయం ఇరువైపులా కూడా మనం చూసినట్టయితే శివుడు, నందీశ్వరులు దర్శనమిస్తారండి. ఇక ఈ ఆలయం లోపల చూసినట్టయితే స్వామివారి పక్కన భద్రకాళి సమేత వీరభద్రస్వామి అమ్మవార్లు కూడా మనకు కనిపిస్తారు. అయితే ఈ ఆలయంలో ఒక విచిత్రం జరుగుతుందని ముందు నేను చెప్పాను కదా, అదేంటంటే సాయంత్రం పూట ఈ గుడి తలుపులు మూసే ముందు ఇక్కడ ఉన్న పూజారులు ఒక ప్లేట్లో పాలను వేసి గుడి లోపల పెట్టేసి వెళ్ళిపోతారనమాట. తర్వాత రోజు ఉదయం ఈ గుడి తలుపులు తీసి చూసేసరికి ఆ ప్లేట్లో ఉన్నటువంటి పాలన్నీ కూడా ఎవరో తాగేసినట్టుగా ఉంటుందట. ఆ ప్లేట్లో ఉన్న పాలన్నీ కూడా మాయమైపోతాయట. అంటే స్వయంగా ఆ స్వామివారే వచ్చి ఈ పాలను తాగుతారని అందరూ కూడా నమ్ముతారు. ఇక్కడ గ్రామస్తులు కూడా అదే చెప్తున్నారండి. ఈ గుడి అనేది చాలా పురాతనమైన ఆలయంగా చెప్పవచ్చు. మీకు వీడియోలో చూస్తుంటేనే క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఇక్కడ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పరూపంలో కూడా అప్పుడప్పుడు భక్తులకు దర్శనమిస్తూ ఉంటారట. చాలామంది భక్తులు కూడా చూసారట. ఇక్కడ వాళ్ళు కూడా చెప్తున్నారు. ఈ ఆలయంలో మనం మొత్తం 3 శివలింగాలను చూడవచ్చు. ఈ ఆలయానికి చుట్టుపక్కల ఉన్నవారు మాత్రమే కాదండి, వేరు వేరు ప్రదేశాల నుండి కూడా ఈ ఆలయానికి దర్శనం కోసం వస్తుంటారు. కాలసర్పదోషం మరియు నాగదోష నివారణ పూజల కోసం భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. పిల్లలు లేనివారు కూడా ఈ ఆలయానికి వచ్చి పూజ చేయించుకుంటే ఖచ్చితంగా వారికి ఉన్న దోషాలు పోయి సంతానం కలుగుతుందని కూడా చాలామంది యొక్క నమ్మకం అండి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కూడా చాలా ఘనంగా నిర్వహిస్తారండి. అప్పుడు చాలామంది భక్తులు వస్తారు. వేరు వేరు ప్రదేశాల నుండి కూడా చాలామంది భక్తులు వస్తుంటారు.
ఇక ఇదండి బిక్కవోలులో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం గురించి కూడా. ఇక ఈ రెండు ఆలయాల్ని కూడా దర్శనం చేసేసుకున్న తర్వాత మేమైతే మళ్ళీ తిరిగి ఇంటికైతే బయలుదేరిపోయాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ మీరే ఎవరైనా కనుక మొట్టమొదటిసారి చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. రేపు మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.